మైసూర్ లోక్సభ నియోజకవర్గంలో పాగా వేయడానికి భాజపా, కాంగ్రెస్ చేస్తున్న యత్నాలు ఆసక్తికరంగా మారాయి. ఎన్నికల్లో మైసూర్ రాజవంశానికి చెందిన రాజు యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియార్ పోటీ చేస్తుండటంతో ఈ పోరును రాజా వర్సెస్ సామాన్య ప్రజాగా కాంగ్రెస్ అభివర్ణించింది. రాజుతో పోటీ పడుతున్న సామాన్యుడిని గెలిపించాలంటూ ప్రజల మద్దతు కూడగట్టాలని చూస్తోంది. అటు రాజు వడియార్ కూడా ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ప్రచారంలో దూసుకుపోతున్నారు. స్పష్టమైన కన్నడ మాట్లాడుతూ ప్రజల మెప్పు పొందుతున్నారు.
మైసూరు లోక్సభ నియోజకవర్గ రాజకీయాలు ఆసక్తికరంగా సాగుతున్నాయి. శతాబ్దాలు మైసూరు రాజ్యాన్ని ఏలిన రాజవంశానికి చెందిన యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియర్ భాజపా తరపున బరిలో ఉన్నారు. కాంగ్రెస్ టికెట్పై పోటీ చేస్తున్న ఎం లక్ష్మణ తాను సామాన్యుడినంటూ ప్రచారం చేస్తున్నారు. ఫలితంగా రాజా వర్సెస్ సామాన్య ప్రజాగా మైసూరు పోరుకు అత్యంత ప్రాధాన్యం లభిస్తోంది. వడియార్కు మద్దతుగా భాజపా విస్తృత స్థాయిలో ప్రచారం నిర్వహిస్తుండగా ఎం లక్ష్మణకు దన్నుగా సీఎం సిద్ధరామయ్య ఉంటూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. పార్టీలో అలాగే నియోజకవర్గంలో పట్టు నిలుపుకునేందుకు సిద్ధరామయ్యకు ఈ ఎన్నిక చాలా కీలకమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ క్రమంలో ఎలా అయినా లక్ష్మణను గెలిపించాలని పట్టుదలతో ఉన్న సిద్ధరామయ్య ఈ ప్రాంతంలో వీలైనన్ని ఎక్కువ పర్యటనలు, ప్రచార సమావేశాలను నిర్వహిస్తున్నారు. లక్ష్మణకు ఓటు వేస్తే తనకు వేసినట్లేనని, ఆయన గెలిస్తే తాను గెలిచినట్లేనని ప్రజలను అభ్యర్థిస్తున్నారు. మైసూరు లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఒక్కలిగ సామాజిక వర్గ ఓటర్లు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ అక్కడ ఆ వర్గానికి చెందిన లక్ష్మణనే అభ్యర్థిగా బరిలో నిలిపింది. కర్ణాటక ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు కాంగ్రెస్కు అనుకూల వాతావరణం సృష్టించగలదని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రజలకు రాజకుటుంబంపై సహజంగా ఉండే గౌరవ మర్యాదల దృష్ట్యా నేతలకు కాంగ్రెస్ కీలక సూచనలు చేసింది. నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా నేతలతో భేటీ అవుతున్న సిద్ధరామయ్య వడియార్పై అవమానకర లేదా పరువుకు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేయవద్దని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. లక్ష్మణ, సిద్ధరామయ్యతో పాటు ఒక్కలిగ సామాజిక వర్గానికి చెందిన మాస్ లీడర్ డీకే శివకుమార్ మైసూర్లో విస్తృత ప్రచారం చేస్తున్నారు. సామాజిక వర్గ నాయకులతో సమావేశాలు నిర్వహించి మద్దతు కూడగడుతున్నారు. మరోవైపు మైసూర్ను ఎలాగైనా చేజిక్కించుకోవాలని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ 5 స్థానాలు, భాజపా 1, జేడీఎస్ 2 స్థానాల్లో గెలుపొందాయి. అయితే 2019 లోక్సభ ఎన్నికల్లో 28కి 25 స్థానాల్లో భాజపా జయకేతనం ఎగరవేసింది. ఈసారి మాజీ ప్రధాని దేవగౌడ నేతృత్వంలోని జేడీఎస్తో భాజపా పొత్తు పెట్టుకుని ముందుకు సాగుతోంది. జేడీఎస్కు ఇక్కడ చెప్పుకోదగ్గ స్థాయిలో ఓటు బ్యాంకు ఉండటంతో వడియార్ విజయానికి మార్గం సుగమమవుతుందని కమలదళం భావిస్తోంది. అమెరికాలో చదువు పూర్తి చేసి తిరిగి వచ్చిన వడియార్ కూడా ఓటర్లను ఆకట్టుకునేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. స్పష్టమైన కన్నడలో మాట్లాడుతూ స్థానికుల మెప్పు పొందుతున్నారు. మైసూర్లో మళ్లీ పోటీ చేసేందుకు టికెట్ కోరి తిరస్కరణకు గురైన భాజపా ఎంపీ ప్రతాప్ సింహ కూడా వడియార్పై ఎలాంటి అసంతృప్తి లేకుండా ప్రచారం చేస్తున్నారు. అటు ఒక్కలిగ సామాజిక వర్గాన్ని కూడా ప్రసన్నం చేసుకునేందుకు భాజపా వ్యూహాలు అమలుపరుస్తోంది. వడియార్తో పాటు ఇతర కీలక భాజపా నేతలు, లోక్సభ అభ్యర్థులు ఒక్కలిగ సామాజిక వర్గానికి చెందిన మఠాధిపతుల దర్శనం చేసుకుంటున్నారు. ఎన్నికల నేపథ్యంలో వడియార్ రాజకుటుంబ నేపథ్యం, ఆస్తులకు సంబంధించి వారికి రాష్ట్ర ప్రభుత్వంతో ఉన్న న్యాయ వివాదాలపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. 2 దశాబ్దాలకు ముందు మైసూరు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్న రాజకుటుంబం తర్వాత ప్రత్యక్ష ఎన్నికలకు దూరమైంది. మైసూరు రాజ్యాన్ని వడియార్ కుటుంబం 1339 నుంచి 1950 వరకు పాలించింది. స్వాతంత్ర్యం అనంతరం మైసూరు రాజు జయచామ రాజేంద్ర వడియార్ ప్రాంతానికి గవర్నర్గా నియమితులయ్యారు. తర్వాత ఆయన కుమారుడు 26వ వారసుడు శ్రీకంఠదత్త నరసింహరాజ వడియార్ 1974లో నామమాత్రపు రాజయ్యారు. తర్వాత ఆయన కాంగ్రెస్ తరపున మైసూరు ఎంపీగా గెలుపొందారు. 1984లో తొలిసారి కాంగ్రెస్ టికెట్పై శ్రీకంఠదత్త గెలుపొందారు. 1991లో ఆయన భాజపా నుండి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత మళ్లీ కాంగ్రెస్ నుంచి 1996, 1999లో మరో రెండుసార్లు పార్లమెంటుకు ఎన్నికయ్యారు. 2004 నాటికి అక్కడ మార్పు గాలివీచింది. ఆ సంవత్సరం ఎన్నికలలో శ్రీకంఠదత్త వడియార్ ఓడిపోయారు. ఎన్నికల్లో డబ్బు ప్రాబల్యం పెరగడం, కుల సమీకరణాల వల్ల రాజకుటుంబం ఎలక్షన్లకు దూరం జరిగింది. అదే సమయంలో రాజకుటుంబ ఆస్తులకు సంబంధించి కర్ణాటక ప్రభుత్వంతో న్యాయ వివాదాలు నెలకొన్నాయి. 2013లో శ్రీకంఠదత్త వడియార్ మరణంతో 2015లో యదువీర్ కృష్ణదత్త వడియార్ మైసూరు 27వ రాజుగా పట్టాభిషిక్తుడయ్యారు. ఆయన తల్లి ప్రమోదాదేవి యదువీర్లు రాజకీయాల్లోకి రావాలని పలు పార్టీలు ఒత్తిడి తెచ్చాయి. బెంగళూరు ప్యాలెస్తో పాటు చుట్టుపక్కల స్థలాలను స్వాధీనం చేసుకునేందుకు జనతా పరివార్ ప్రభుత్వం 1996లో ఒక చట్టం తీసుకొచ్చింది. అప్పుడు ప్రస్తుత సీఎం సిద్ధరామయ్య ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఈ చట్టంపై మైసూరు రాజకుటుంబం కర్ణాటక హైకోర్టుకు వెళ్లింది. ఆ సమయంలో ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు సమర్థించింది. దీంతో రాజకుటుంబం సుప్రీంకోర్టు తలుపు తట్టింది. అప్పట్నుంచి ఈ విషయం కోర్టు పరిధిలోనే ఉండిపోయింది. 2015లో సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ సమస్య మళ్లీ తెరపైకొచ్చింది. ప్యాలెస్ గ్రౌండ్స్ను స్వాధీనం చేసుకునేందుకు ప్రభుత్వం చట్టపరమైన చర్యలను వేగవంతం చేస్తుందని సీఎం అప్పట్లో శాసనమండలికి హామీ ఇచ్చారు. ఇప్పుడు వడియార్ భాజపా నుంచి బరిలో నిలిచిన వేళ ఈ అంశం మళ్లీ చర్చనీయాంశమైంది. బెంగళూరు ప్యాలెస్ చుట్టుపక్కల స్థలాలను స్వాధీనం చేసుకునేందుకు సుప్రీంకోర్టులో ప్రభుత్వం న్యాయ పోరాటాన్ని వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ఇటీవలే ఆదేశించారు. కేసును వేగవంతం చేసేందుకు నిపుణులైన న్యాయవాదులను నియమించాలని సంబంధిత అధికారులకు స్పష్టం చేశారు. ఎన్నికల్లో తొలిసారి పోటీ చేస్తున్న యదువీర్ కృష్ణదత్త చామరాజ వడియార్ ఆస్తుల విషయంపై ఆసక్తి నెలకొంది. నామినేషన్ సమయంలో ఆస్తుల విలువ మొత్తంగా 4,99,00,000గా కృష్ణదత్త ప్రకటించారు. తనకు సొంత ఇల్లు, భూమి, కనీసం కారు కూడా లేదని ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు. భార్య త్రిషికా కుమారి వడియార్కు 1,04,00,000, సంతానం పేరిట 3,64,00,000 విలువైన ఆస్తులు ఉన్నాయని చెప్పారు. వీరి ముగ్గురిపై ఎటువంటి స్థిరాస్తులు లేవని పేర్కొన్నారు. మొత్తం ఆస్తుల్లో 3,39,00,000 విలువైన బంగారు, వెండి ఆభరణాలు ఉన్నట్లు యదువీర్ పేర్కొన్నారు. మసాచుసెట్స్ యూనివర్సిటీలో ఆంగ్ల సాహిత్యం, ఎకనామిక్స్లో కృష్ణదత్త డిగ్రీ చేశారు.